ఒక ఆశ్రమం దగ్గర గురువు తన శిష్యులకు పాఠం చెప్పటం మొదలుపెట్టారు. గురువు పాఠం చెబుతుంటే శిష్యులకు ఒక కోరిక, అదేమంటే చనిపోయిన జీవులను తిరిగి బ్రతికించే ఒక ముఖ్యమైన మంత్రాన్ని మన గురువుగారి నుండి నేర్చుకోవాలి అనుకున్నారు. తమ కోరికను గురువుగారికి విన్నవించారు. దానికి ఆ గురువుగారు బదులిస్తూ, మీరు ప్రమాదకరమైన మంత్రాన్ని అడుగుతున్నారు, అసంపూర్ణమైన జ్ఞానంతో ఈ మంత్రాన్ని ప్రయోగిస్తే చాలా ప్రమాదం అన్నాడు. కాని శిష్యులకు ఇది అర్థం కాలేదు. వివరంగా చెప్పండి గురువుగారు అన్నారు. దానికి గురువు వివరించారు, ఈ మంత్రాన్ని ఎప్పుడూ ఉపయోగించాలి అనేది ముఖ్యం. ఆ జ్ఞానం వచ్చే వరకు తెలుసుకోకుండా ఉండటమే మంచిది, లేకపోతే ప్రమాదం అని అన్నారు. కాని ఆ శిష్యులు అది వినేలా లేరు. చాలా మొండితనం చేశారు. సరే రండి చెబుతాను అన్నారు గురువుగారు. అందరూ వచ్చారు. ఆ పవిత్ర మంత్రాన్ని వారికి రహస్యంగా ఉపదేశించారు. ఉపదేశించిన తర్వాత వారికి హెచ్చరిక కూడా ఇచ్చారు. ఈ మంత్రాన్ని బాగా తెలుసుకున్న తర్వాతే ఉచ్చరించాలి, తొందరపడి ఏమీ చేయకూడదు అని ఒకటికి పదిసార్లు హెచ్చరించారు గురువుగారు. సరే అని చెప్పి వారందరూ మంత్రాన్ని నేర్చుకుని బయలుదేరి వెళ్లారు. ఒకరోజు ఆ శిష్యులందరూ ఒక నిర్మానుష్య ప్రదేశంలో నడుస్తూ వెళ్తున్నారు. అదొక ఎడారి ప్రాంతం. అక్కడ ఒక చోట ఎముకల కుప్పపడి ఉంది. వెంటనే ఆ శిష్యులు ఏమాత్రం ఆలోచించకుండా, ధ్యానం చేయకుండా తాము నేర్చుకున్న మంత్రం శక్తిని పరీక్షించాలని అనుకుని ఆ మంత్రాన్ని ఉచ్చరించడం ప్రారంభించారు. అంతే, వెంటనే ఏమైందో తెలుసా? ఆ ఎముకలన్నీ తోడేళ్లుగా మారి వారిని తరుమడం ప్రారంభించాయి. శిష్యులందరూ ప్రాణభయంతో పరుగులు తీయడం ప్రారంభించారు. తోడేళ్లు వదలలేదు. వారిని తరుముతూ పట్టుకుని కరిచి తినడం ప్రారంభించాయి. అప్పుడు ఆ శిష్యులకు గురువు చెప్పిన సలహా అర్థమైంది, అసంపూర్ణమైన జ్ఞానం ప్రమాదకరమైనది అని. సారాంశం. కాబట్టి దీని నుండి మనం తెలుసుకోవలసింది ఏమిటంటే, మనం మన జ్ఞానాన్ని పెంచుకుంటే సరిపోదు, ఆ జ్ఞానాన్ని ఎప్పుడు ఎలా ఉపయోగించాలి అనే పరిపక్వత కూడా మనకు రావాలి. అప్పుడే జీవితం సవ్యంగా ఉంటుంది, లేకపోతే ఇబ్బందులే. హాస్యం కోసం పెట్ట కథ. ఈ రోజుల్లో కొంతమంది చిన్న పిల్లలకు చాలా తెలివితేటలు ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు. ఒక చిన్న పిల్లాడు స్కూల్లో మార్కుల లిస్ట్ ఇచ్చారు. తీసుకుని తొందరగా ఇంటికి పరిగెత్తాడు. ఎదురుగా వచ్చిన ఒక వ్యక్తి అడిగాడు, ఏమీ తొందర, ఎందుకు ఇంత వేగంగా పరిగెడుతున్నావ్ అని. దానికి ఆ పిల్లవాడు, మా అమ్మతో దెబ్బలు తినాలి, అందుకే పరిగెడుతున్నాను అన్నాడు. దెబ్బలు తినడానికి ఇంత తొందర అని అడిగాడు ఆ వ్యక్తి. అలా కాదు, నేను వెళ్లేలోపు మా నాన్న ఇంటికి వచ్చేస్తే అతని చేత రెండింతలు దెబ్బలు తినాల్సి వస్తుంది, దాన్ని తప్పించుకోవడానికే ఇలా పరిగెడుతున్నాను అన్నాడు ఆ పిల్లాడు. ఇలా ఉంటాయి నేటి కాలం పిల్లల తెలివి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.